మరి రాజ్ ట్రస్ట్ అధ్యక్షులు
కుమారాణి గారిని కూర్చోండి అమ్మ, అందరూ కూర్చోండి. అందరు.
అంటే మీరు ఎలా వచ్చారు? వారు చాలా సందర్భాల్లో వారు వచ్చి యూత్ వారంతా మరి అన్న రాజ్ కుమార్ గారి దగ్గర తీసుకెళ్ళండి, మా గ్రామంలో మరి మిషన్లు ఇస్తారు, చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మరి మీరు తీసుకెళ్ళి మా గ్రామంలో తప్పనిసరిగా చేయాలని అనేక సందర్భాల్లో మరి నా దగ్గర రావటం, అలాగే అక్టోబర్ 31వ తారీఖున ఒక కార్యక్రమం జరిగితే వారంతా కూడా ఒక 20 మంది అక్కడ రావటం, వారంతా కూడా అడగటం జరిగింది. మరి వారు అడిగిన వెంటనే తప్పనిసరిగా మీ గ్రామంలో మీ మహిళలకు మేము రాజు ట్రస్ట్ తరఫున ఈ మిషన్ ఉచితంగా ఇస్తామని మరి రాజు ట్రస్ట్ చైర్మన్ గంటా రాజ్ కుమార్ గారు వారికి హామీ ఇవ్వటం, వారందరికీ ఈ రోజున పెద్దల సమక్షంలో మరి ఉచితంగా ఈ కుట్టు మిషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి టైము శీతాకాలం కాబట్టి వక్తలు కొంతమంది ఉన్నారు, వారు మాట్లాడతారు. ముందుగా మరి మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి రాజు ట్రస్ట్ తరఫున ముందుగా bhimavaram AMC chairman మరి తలగిరి రామచంద్రరాజు గారు భార్య మహిళా AMC chairman వారిని కొన్ని నిమిషాలు మాట్లాడుతారు.
bhimavaram గ్రామంలో
రాజ్ కుమార్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన bhimavaram AMC chairman Sujatha గారు, అలాగే మిత్రులు, మీ పేరు కూడా నాకు చెప్పాలి, చిరకాల మిత్రులు, ఎంతో స్నేహశీలి మా రామచంద్రరాజు గారు, అలాగే పద్మరాజు గారు, అలాగే బాబ్జీ గారు, రవి కుమార్ గారు, మన గంట సుందర్ కుమార్ గారు, ట్రస్టీ రాజు గారు, రాజ్ కుమార్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన సోదర సోదరి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతో సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ఎంచేతంటే ఈ కుట్టు మిషన్ అనేటువంటి రెండు రకాలు ఉపయోగపడుతుంది. ఎంచేతంటే బాగా వెనకబడినటువంటి వారికి ఒక జీవనోపాధి. ఎంచేతంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, ఒకరికి చేయి జాచకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఒక జీవనోపాధిగా ఈ కుట్టు మిషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎంచేతంటే ఈ స్పీడ్ ప్రపంచంలో ఎవరికి వారు ఎన్నో తీరే ఉండే సమయంలో ఎవరికి చేయి చేసుకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం కావాలి. మరి ఈ కుట్టు మిషన్ అనేటువంటిది రోజు అంతో కొంత ఆదాయం తెచ్చిపెట్టడానికి ఒక మనిషి మనసు అంటే నేను ఎవరికి చేయి చేసవలసిన అవసరం లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతాను. ఇవాళ నాకు ఒక ఆధారం, ఒక మిషను, కుట్టు మిషన్ అనేటువంటిది ఉంది. నేను దీని మీద రోజు ఒక గంట నేను కష్టపడితే నాతో పాటు నా మీద ఆధారపడినటువంటి వాళ్ళకి నేను జీవనోపాధి కల్పించుకోగలుగుతాను అనేటువంటి ఒక ఆత్మధైర్యాన్ని ఇవ్వటానికి ఈ కార్యక్రమం మరి తలపెట్టినటువంటి రాజు ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంచేతంటే గతంలో కూడా నేను వింటా ఉన్నాను, ఇక్కడ మన చిన్నమేరం గ్రామం కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మందిని ఈ రకంగా పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ప్రోత్సహించినందుకు మరి ఇలా ఈ ట్రస్ట్ వారు ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ వారి ద్వారాగా ఇంకా ఎంతమంది ఉన్నా ఎక్కడెక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సహాయం పొందాలని, దినదినాభివృద్ధిగా మరి ఆ ట్రస్ట్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా సుందర కుమార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా bhimavaram AMC చైర్పర్సన్ గారు వారు కలిసింది
రామచంద్ర సుజాత.
అందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఈ చిన్నమిరం గ్రామంలో ఈ కుట్టు మిషన్లు అనేది సుందర్ కుమార్ గారి ప్రోత్సాహంతో రాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కుట్టు మిషన్లు పంపిణీ చేయటం చాలా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాలు ట్రస్ట్ తరఫున చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ రాజ్ కుమార్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఏదైతే ఇప్పటి వరకు మరి సుమారు 2000 కుట్టు మిషన్లు పంపిణీ చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఏదైతే నా ముందు మాట్లాడినటువంటి వెంకటరాయుడు గారు చాలా విషయాలు తెలియజేశారు. మహిళలకు సంబంధించి ఏదైనా మరి పండగ వచ్చినప్పుడు ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి, చీరలు కొనుక్కోవడానికి, ఇతర ఏదైనా మీరు సొంతంగా కొనుక్కోవాల్సినప్పుడు భర్తను కానీ పెళ్ళవని వారు అయితే తల్లిదండ్రులను అడగాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కొనుక్కోలేకపోవచ్చు, వారు అంత అమౌంట్ ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు మీరు సొంతంగా ఏదైతే మరి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ద్వారా మీరు సొంతంగా ఏదైతే సంపాదించుకుని కావాల్సినటువంటి వస్తువులు సమకూర్చేటువంటి మంచి ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రొఫెషనల్ మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు కొంతమంది మాత్రమే ఉంటుంది. అటువంటి మంచి మనసు ఆ దేవుడు కలిగించినటువంటి రాజ్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ చిన్నమేరంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఏదైతే చెర్రయ్యాళ్ళు మొత్తం ఏదైతే ఫ్రెండ్స్
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముందుగా మన గంట రాజశేఖర్ గారికి, రాజ్ కుమార్ గారికి ట్రస్టులో ఇంత కష్టపడి ఎప్పటి నుంచో ట్రస్ట్ నడుపుతూ 2000 కుట్టు మిషన్లు ఇచ్చారంటే అది ఒకరి వల్ల, నాకు తెలుసుండి ఈ చుట్టుపక్కల ఎవరి వల్ల కూడా అది ఈ మధ్యకాలంలో జరగలేదు. నేను ఇదే ఫస్ట్ టైం వింటాం. ఆయన చేస్తున్నారని తెలుసు కానీ 2000 కుట్టు మిషన్లు ఇచ్చారు. పైగా మా మిత్రుడు సుందర్ కుమార్ గారు చెప్పారు, ప్రతి నెల 500 రూపీస్ పెన్షన్ ఇస్తున్నారంటే 1500 మందికి చాలా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం అందరూ కూడా
ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. అలాగే మీరంతా చాలా అదృష్టవంతులమ్మా. మనకి కుటుంబ ఇచ్చారంటే అదే వృత్తితో మనం జాబ్ చేసుకుంటే ఎంత సంపాదిస్తున్నామో అంత సంపాదించవచ్చు. అలాగే కాకుండా పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు ఈ జాబు. పిల్లల్ని ఇంట్లో అన్నీ చేసుకున్నాక ఒక 2 అవర్స్ 3 అవర్స్ కుట్టు మిషన్ ఉంటే ఒకరి మీద ఆధారపడక్కర్లేదు. మీ అంతటిని మీరు స్వశక్తిగా ఎంతో సంపాదించుకోవచ్చు. చాలా అదృష్టం. అలాగే ఇందులో నేను నాకు అవకాశం ఇచ్చి ఇందులో పాలు పొందినందుకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే సినమేరం సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనం కూడా ఏదైనా చెయ్యాలి, మా గ్రామంలో చెయ్యాలి, మేము తిరుగుతున్నాం అంటే కాదు, ఏదైనా కార్యక్రమం చేయాలి, నలుగురికి ఉపయోగపడేది, వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేలా చేయాలన్నప్పుడు సరే నేను డాడీతో చెప్తాను, డాడీ బాబాయ్తో మాట్లాడతారు అని చెప్పి ఇవాళ రాజ్ కుమార్ అన్న దగ్గరికి మేము మమ్మల్ని తీసుకుని ఒకసారి వెళ్ళినప్పుడు అన్నతో మాట్లాడి మిషన్లో ఇద్దామమ్మా అని అన్నప్పుడు ఈ మిషన్ మీకు ఇవ్వడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి మాకు సహకరించినటువంటి సుందర్ కుమార్ అన్నకి అలాగే రాజ్ కుమార్ అన్నకి ప్రత్యేకమైన మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు నడిపించవలసింది. అలాగే విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మా ధన్యవాదాలు. అందరూ పిలవగానే మాకు సహకరిస్తారు. గ్రామంలో కూడా ఎంతగా సపోర్ట్గా నిలబడుతున్న పెద్దలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసింది సుందర్ కుమార్ అన్నకి.
మరి మీ అందరికి అందిస్తున్నటువంటి ఫోటోలు తీస్తున్నటువంటి మరి రాజు ట్రస్ట్ డైరెక్టర్ మహేష్ గారు ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మా. అలాగే మహేష్ గారితో పాటు వికాస్ ఎక్కడ ఉన్నాడండి? ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా రాజ్ కుమార్ గారు మిషన్ వేసి పంపించినా ఇట్లా బిగించడం అనేది వాళ్ళు చాలా శ్రమించారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి మీరు నిరంతరం ప్రతిరోజు మీ అనుదిన ప్రార్థనలో మరి రాజు ట్రస్ట్ అధ్యక్షులు రాజ్ కుమార్ గారి కోసం, వారి బిడ్డల కోసం, అలాగే రాజు ట్రస్ట్ డైరెక్టర్ కోసం, వారి సంస్థల సభ్యుల కోసం నిరంతరం మీరు ప్రార్థన చేయాలని మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం. మీ ప్రార్థనలో రాజు ట్రస్ట్ అధ్యక్షులు వారి సిబ్బందిని గుర్తించుకోవాలని మాత్రం మనం కోరుతున్నాం. అమ్మా రైట్. రూపాయలు మీకు ఉచితంగా మిషన్ ఇస్తున్నారు. చేయగానే వారి దగ్గరికి వెళ్ళగానే పెద్ద మనసుతోటి మరి మీ దగ్గరకు మీకు ఇక్కడికి వచ్చి మిషన్ అవ్వటం అనేది మరి చాలా గొప్ప విషయం. కొన్ని నిమిషాలు
73. మన హ్యాపీనా? ఎంతమంది హ్యాపీ చేయొచ్చు? సో మహిళలు ఆర్థికంగా
నా స్నేహితుడైనటువంటి రాహుల్, సుందర్ కుమార్ అన్న వారి అబ్బాయి. అయితే మీ అందరం కూడా ఏదో చేయాలి, గ్రామంలో ఏదైనా సేవా కార్యక్రమం చేయాలని ఎప్పటి నుంచో ఆశ ఉండేది. అలాగే వాళ్ళ బాబాయ్ అయినటువంటి రాజ్ కుమార్ అన్న ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఇప్పటి వరకు 2973 మిషన్లు, అన్నీ ఇందాక తప్పుగా 2000 అని చెప్పారు. మొత్తం మనం ఇచ్చింది 2973 మిషన్లు. ఇంకొక 17 మిషన్లు ఇస్తే ఇంచుమించు 3000 అవుతుంది. సో మహిళలందరూ ఆర్థికంగా నిలబడాలనేది రాజ్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం, అది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ తోటే మా యొక్క ట్రస్ట్ సభ్యులు, నా దగ్గర చదువుకున్న పిల్లలు, నా స్నేహితులు, నా యొక్క ఫ్రెండ్స్ చాలామంది, మరి ముఖ్యంగా ఎక్కువ ఈ యొక్క ట్రస్ట్కి మీకు మిషన్ రావడానికి నా దగ్గర డబ్బు అసలు ఎక్కువ ఉండదు. నా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కలిసి వాళ్ళు తలో చేసి వాళ్ళందరూ కొంతమంది మిషన్ పూర్తిగా ఇస్తారు, కొంతమంది మిషన్ సగం ఇస్తారు, కొంతమంది టేబుల్ ఇస్తారు, కొంతమంది టాప్ ఇస్తారు, కొంతమంది కత్తిరి, కొంతమంది మోటార్, అన్నీ కలిసి కలగలిపితే ఒక మిషన్ తయారవుతుంది. వాళ్ళందరూ గుప్పళ్ళు విప్పుతుంటే రాజు ట్రస్ట్ ఇన్ని వేల మందికి ఉచితంగా మిషన్లు పంపిణీ చేయడానికి ముందుకు వచ్చామన్నమాట. అదవుతుందా? సో మా దగ్గర ఏదో ఉందని చెప్పి అనుకోకండి. చాలామంది బిడ్డలు, ఆడబిడ్డలు, మగపిల్లలు, నా దగ్గర చదువుకున్న పిల్లలు, స్నేహితులు, రాజు ట్రస్ట్ అభిమానించే ఈ దేశంలో ఉన్న కొన్ని వేల మంది వాళ్ళు గుప్పలు విప్పుతుంటే మనకి మిషన్ వస్తుంది. మీరేం చేయాలి? కష్టపడాలి. అందరూ ట్రైనింగ్ అయ్యారు కదా, ఉచితంగా ట్రైనింగ్ అయ్యారా లేదా? చెప్పారు, నేర్చుకున్నారా? మీరందరూ ఏం చేయాలి? ఎవరైతే మీ దగ్గరికి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ వస్త్రములు కుట్టుకోలేకుండా ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు పడుతుంటే వారికి మీరు ఉచితంగా కుట్టు పెట్టండి. కొంతమందికి తక్కువ ఇవ్వండి, అది కూడా ఇవ్వలేని స్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారికి మీరు ఉచితంగా కుట్టు పెట్టండి, సరేనా? అది సరిపోతుంది. మీరందరూ రాజు ట్రస్ట్ కోసం ప్రార్థన చేయాలి. వచ్చే సంవత్సరం 2026 సంవత్సరంలో ఇంకొక 1000 మందికి ఆడబిడ్డలకి ట్రైనింగ్ ఇచ్చి 2026 సంవత్సరంలో ఒక 1000 కుట్టు మిషన్లు ఇవ్వాలని మేము ప్రణాళికలు సిద్ధపరచుకున్నాము. ఆల్రెడీ ట్రస్ట్ యొక్క ఆఫీసులో 500 మిషన్లు అట్టే పెట్టి ఉంచాము, రెడీగా ఉన్నాయి. కానీ చేయవలసింది ఏంటంటే, ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే మీకు తెలిసిన వారికైనా ఎవరైనా పలానా ఆడబిడ్డ, లేకపోతే తల్లి, లేకపోతే చెల్లు, అక్కో భర్త చనిపోయి లేకపోతే దీనస్థితిలో ఉండి ఇబ్బంది పడుతున్న ఆడబిడ్డలు ఎవరు ఉంటే కనుక రాజు ట్రస్ట్ అన్న ఒక ట్రస్ట్ ఒకటి ఉంది. వారు ఉచితంగా కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత 85% హాజరు ఉంటే వారికి కుట్టు మిషన్ ఇస్తారని మీరు చెప్పండి. చెప్తారా లేదా? తప్పనిసరిగా చెప్పండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఆడబిడ్డకి చేయూతనిచ్చి ఆర్థికంగా నిలబడాలని రాజు ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ యొక్క ముఖ్య ఉద్దేశం ముందుండి వెళుతూ ఉంటాము. అనేక వేల మందికి మిషన్లు ఇస్తూనే ఉంటాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక.